హాయ్ వియోస్, నేను మీ Archana. Welcome to AP channel Telugu business ideas. మా వీడియోస్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా మా కృతజ్ఞతలు. ఈ రోజు ఈ వీడియోలో the max health care solutions వారు అందించే అద్భుతమైన బిజినెస్ ఆపర్చునిటీస్ తో మీ ముందుకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఆంధ్ర మరియు తెలంగాణలో మండలాల వారీగా ఏజెంట్ల కోసం చూస్తున్నారు కంపెనీ వారు. మండలానికి ఒకరికి మాత్రమే అవకాశం కలదు. వీరు అందించే బిజినెస్ ఆపర్చునిటీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇలాంటి వారందరి కోసం the max health care solutions వారు మంచి అవకాశం తీసుకువచ్చారు. మీరు వైద్య సంబంధిత మార్కెటింగ్ వ్యక్తుల లేదా బీమా ఏజెంట్ల, విద్యార్థుల, ఎంఎల్ఎం నాయకుల, డెలివరీ సిబ్బంద, రియల్ ఎస్టేట్ ఏజెంట్ల, వైద్య సేవ రంగంలో ఉన్నవారా మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నారు the max health care solutions వారు. వీరు కస్టమర్స్ కు అందించే సేవలు ఏంటంటే మీ ఆరోగ్య అవసరాలకు నమ్మకమైన మార్గదర్శి the max health care solutions. ఇది ఒక లైఫ్ కేర్ ప్రొడక్షన్. కేవలం 100 రూపాయలతోనే మెంబర్షిప్ కార్డు ఇస్తున్నారు వీరు. ఈ మెంబర్షిప్ కార్డ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా వర్తిస్తుంది. కేవలం 100 రూపాయలతో లైఫ్ టైం సభ్యత్వం తీసుకోవడం వల్ల మీకు నగదు రహిత రీయింబర్స్మెంట్ మరియు అత్యవసర నిధి ప్రయోజనం పొందవచ్చు. ప్రతి 6 నెలలకు ఉచిత ఆరోగ్య పరీక్షలు, డయాగ్నోస్టిక్స్, ఫార్మసీ మరియు హాస్పిటల్ బిల్లులపై 10 నుంచి 20% డిస్కౌంట్ లభిస్తుంది. ఇందులో మనకు హాస్పిటల్, ఫార్మసీ, క్లినిక్, డయాగ్నోస్టిక్ మరియు ఇతర మెడికల్ ప్రొవైడర్ సర్వీసులు సమాచారం, ఈ కామర్స్ సర్వీస్, ఆరోగ్య బీమా క్లైమింగ్ ప్రక్రియ, బ్లడ్ బ్యాంక్ మరియు అంబులెన్స్ సేవలు, ఉద్యోగ సమాచార సర్వీస్, ఇంటి వద్దకే నర్సింగ్, ఆయమ్మ, ఫిజియోథెరపీ డాక్టర్ మరియు ఇతర సర్వీసులు లభించును. ఈ సర్వీస్తో పాటు వీరు మనకు కొన్ని రకాలైన యూనిక్యూ ప్రొడక్ట్స్ ని అందిస్తున్నారు. ఇందులో సభ్యత్వం తీసుకున్న వారికి అన్ని ప్రొడక్ట్స్ పైన 10 నుంచి 20% వరకు డిస్కౌంట్ ఉంటుంది. ఆరోగ్య సమస్యలను తీర్చడానికి ఎన్నో రకాలైన ప్రొడక్ట్స్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. బాడీ పెయిన్స్, కండరాల నొప్పులు ఉన్నా, వెన్నుముక సమస్య ఉన్నా మంచి నిద్ర కోసం కొన్ని రకాలైన ప్రొడక్ట్స్ వీరి వద్ద కలవు. ఇప్పుడు కంపెనీ వారు ఆంధ్ర మరియు తెలంగాణ అన్ని మండలాల్లో ఏజెంట్ల కోసం చూస్తున్నారు. మండలానికి ఒక్కరికి మాత్రమే అవకాశం కలదు. ఒకరిని జాయిన్ చేసుకున్నాక ఇంకొకరికి ఆ మండలంలో జాయిన్ చేసుకోరు. ఇక ఈ కంపెనీలో ఏజెంట్ గా జాయిన్ అయిన వారు ఏం చేయాలి అంటే జనసంద్రత ఎక్కువగా ఉండే పార్కులు, దేవాలయాలు, మాల్స్, అపార్ట్మెంట్ అండ్ ఇతర ప్రదేశాల్లో రెగ్యులర్ గా క్యాంప్స్ నిర్వహించాలి. స్థానిక వైద్యులు, ఇతర సిబ్బంది మద్దతుతో శిబిరాలను ఏర్పాటు చేసి ఈ కంపెనీ ప్రొడక్ట్స్ ని సేల్ చేయాల్సి ఉంటుంది. రోజుకు 3 నుంచి 5 associate persons like doctors, hospital, clinic, diagnostic centers, pharmacy and other medical service providers ని కలిసి కంపెనీతో రిజిస్టర్ చేయించాల్సి ఉంటుంది. దీనికి కూడా కమిషన్ ఇస్తుంది కంపెనీ. డైలీ 10 నుంచి 15 కస్టమర్లను సందర్శించి కంపెనీతో రిజిస్టర్ చేయించి హెల్త్ ప్రొడక్ట్స్ ను సేల్ చేయాల్సి ఉంటుంది. ఏజెంట్లు ఒక ఏరియాలో క్యాంప్ కండక్ట్ చేస్తే 500 రూపాయల నుంచి 1500 రూపాయలు ఇస్తుంది company. Product sale and persons ను కంపెనీతో రిజిస్టర్ చేయించినందుకు గాను కమిషన్, ఇన్సెంటివ్ అలానే బోనస్ ఇస్తుంది కంపెనీ. ఇక పెట్టుబడి విషయానికి వస్తే కేవలం 1100 రూపాయలతోనే మీరు ఈ కంపెనీ ఏజెంట్ గా జాయిన్ అవ్వవచ్చు. ఈ 1100 రూపాయలకు గాను T shirt, leaflet, pamphlet, ID card, visiting card ఇస్తారు కంపెనీ వారు. మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెడితే చాలు, ఆ ప్రొడక్ట్స్ అన్ని కంపెనీ వారు కస్టమర్ ఇంటికే హోమ్ డెలివరీ చేస్తారు. ఇదే friends the Max health care solutions company వారు అందించే బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. ఈ కంపెనీలో మీరు ఏజెంట్ గా జాయిన్ అవ్వాలి అన్న పూర్తి సమాచారం కోసం సంప్రదించండి the Max health care solutions customer care number 8790999142, 8790999138. Website www.themax.co.in, email infohealth.themax@gmail.com. మరోసారి కొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching AP channel.